పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీనరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం స్వల్పమైనటువంటి ఆటంకాలు, అవాంతరాలతోటి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా తీసుకుంటే మీనరాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ శని వక్రం యొక్క ప్రభావం మీనరాశి వారి మీద బలంగా ఉంటుంది. పైగా మీనరాశి వారికి ఏళ్ళనాటి శని కూడా జరుగుతున్నది. దానితో పాటు శని వక్రంలో సంచరిస్తున్నాడు. కాబట్టి చేసేటటువంటి పనులలో ఆటంకాలు ఎక్కువైపోతూ ఉంటాయి. అన్నిటికంటే ప్రధానంగా మీ రాస్యాధిపతి గురుడు తృతీయంలో ఉన్నాడు. ద్వితీయాధిపతి అయిన కుజుడు కూడా తృతీయంలో ఉన్నాడు. తృతీయ స్థానంలో గురుకుజ గ్రహాల యొక్క సంచారం మీనరాశి వారికి విశేషమైనటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. అసలు ఎలాంటి సమస్య వచ్చినా సరే ధైర్యంతో సాహసంతో ముందుకు వెళ్ళగలుగుతారు. అసలు ధైర్య సాహసాలే ఊపిరిగా ఉంటాయి మీనరాశి వారికి. తెగువ, తెగింపు, ఏదైనా సరే చేయాలనే పట్టుదల ఇవి పెరుగుతాయి. ఈ ఇప్పుడు చెప్పినటువంటి క్వాలిటీస్ యొక్క కారణం చేత మీనరాశి వారు మంచి విజయాన్ని పొందుతారు. తృతీయ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం కనుక ఉంటే తీసుకునేటటువంటి నిర్ణయాలు ఊహించనటువంటి విధంగా ఉంటాయి. ప్రత్యర్థులు కూడా ఊహించనటువంటి స్పాట్ డెసిషన్స్ తీసుకుంటారు, బ్రహ్మాండమైన నిర్ణయాలు. కొంచెం ఈ మాసం ప్రథమ పక్షంలో వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అది కొంచెం తగ్గించుకోవాలి. ధైర్యం ఉండాలి, కానీ విపరీతమైనటువంటి మొండితనం కానీ విపరీతమైనటువంటి తొందరపాటుతో చేసేటటువంటి పనులు కొద్దిగా ప్రతికూలత కలిగిస్తాయి. ఇంకొకటి ఏంటంటే మీ జన్మరాశికి పంచమ స్థానంలో రవి, మూడు గ్రహాలు అసలు బ్రహ్మాండమైన స్థానాల్లో ఉన్నాయి. పంచమంలో రవి విశేషమైన యోగాన్ని ఇస్తాడు. తృతీయ స్థానంలో గురుకుజులు విశేషమైన యోగాన్ని ఇస్తారు. అంటే మూడు గ్రహాలు మీనరాశి వారికి అనుకూలంగా మారుతున్నాయి. ఇప్పటిదాకా మీనరాశి వారికి ఏర్పడినటువంటి ఆస్తి వివాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కోర్టు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. దీర్ఘకాలికమైనటువంటి ఆనందాన్ని పొందడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నెంబర్ 1 పొజిషన్కి ఎదుగుతారు. ఆ స్టేజ్కి ఇక్కడ మీరు రీచ్ అవుతారు.
కానీ ఆరవ స్థానంలో బుధుడు మరియు శుక్రుడు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఆరవ స్థానంలో, రోగస్థానంలో, పాపస్థానంలో, శత్రుస్థానంలో. ఆరవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కనుక ఉంటే అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అనే ఒక సామెత ఉంటుంది మనకి. అలానే మీనరాశి వారికి ఇప్పుడు ప్రస్తుతం చూడటానికి అన్ని బ్రహ్మాండంగా అవకాశాలు కనిపిస్తున్నప్పటికీ ఆ అవకాశాలను వినియోగించుకోలేనటువంటి స్థితికి మీనరాశి వారు వెళ్తారు. ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం. బుధుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి బుధుడు ఆరవ స్థానంలో ఉన్నాడంటే కష్టం ఎక్కువ, విపరీతమైనటువంటి కష్టాన్ని పడతారు. అయినప్పటికీ కూడా ఫలితాన్ని పొందటంలో ఆలస్యం అవుతుంది. ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా తృతీయ స్థానం అంటే మిత్రులకి సోదరులకి సంబంధించిన స్థానం. తృతీయ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉన్న కారణం చేత, పైగా ద్వితీయాధిపతి తృతీయ స్థానంలో ఉన్న కారణం చేత మిత్రులతోటి అయిన వాళ్ళతోటి మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడటం చాలా మంచిది. అన్నింటికంటే ప్రధానంగా జన్మంలో రాహువు, సప్తమంలో కేతువు. ఇది మీనరాశి వారికి ఆధ్యాత్మిక పరమైనటువంటి భావన బలంగా కలిగిస్తుంది. దేవాలయ దర్శనానికి వెళ్ళటం కానీ, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ, నదీ స్నానాలకు వెళ్ళటం కానీ ఇది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మంచి ఫలితాన్ని పొందుతారు. కానీ స్వల్పకాలికమైనటువంటి స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు మీనరాశి వారిని కొద్దిగా ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇంకొకటి ఏంటంటే ప్రణాళికాబద్ధంగా కనుక వ్యవహరించకపోయినట్లయితే ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి ఈ మాసంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇప్పుడు స్టాక్ మార్కెట్లో డే టు డే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎలా ఉంటుందంటే కొంచెం అగ్రెసివ్గా ముందుకు వెళ్తారు, తద్వారా నష్టాలు పొందుతారు. కాబట్టి అగ్రెసివ్నెస్ తగ్గించుకోవాలి. కరెక్ట్గా చాలా తక్కువ పెట్టుబడితోటి ముందుకు వెళ్ళాలి తప్ప హ్యూజ్ అమౌంట్స్ తోటి కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గతంలో ఏదైతే మీరు బ్రహ్మాండమైన నిర్ణయం అని తీసుకున్నారో ఆ నిర్ణయం ఇప్పుడు తప్పని తేలుతుంది. దాన్ని మార్చుకోవటం కోసం ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తారు. ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడా శ్రద్ధ తగ్గుతున్నది. కాబట్టి శ్రద్ధగా చేసేటటువంటి పనుల వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి అంతగా అనుకూలించవనే చెప్పాలి. ఇక్కడ డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుందండి. అసలు ఎంత గొప్ప ఆనందాన్ని ఇస్తుందంటే చేసినటువంటి కృషికి కష్టానికి సంబంధించినటువంటి గొప్ప ఫలితాన్ని పొందుతారు.
3వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 3:22 వరకు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారు చేసేటటువంటి పనులకు అనుకూలత కలుగుతుంది. పెద్దల యొక్క అంగీకారం కుదురుతుంది. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. మనస్సంతా ఆనంద డోలికల్లో విహరిస్తుంది. ఒక శుభవార్త వింటారు, చాలా గొప్ప ఆనందాన్ని కూడా పొందుతారు. ఇక్కడ ఇక 5వ తేదీ మధ్యాహ్నం 3:22 నుంచి 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ 4 o'clock వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది అత్యంత కఠినంగా అనారోగ్యాన్ని సూచిస్తుంది, ఆర్థిక సమస్యలను సూచిస్తుంది, తోటి కొలీగ్స్ తోటి సమస్యలు కలిగిస్తుంది. అనవసరంగా అంటే సమస్య లేని చోట సమస్యలను ఇక్కడ మీనరాశి వారు క్రియేట్ చేసుకునేటటువంటి విధంగా గ్రహస్థితి ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజుల్లో మీనరాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 10వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు ఉన్న సమయం పర్వాలేదు. కుటుంబ పరంగా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. బంధుమిత్రుల యొక్క కలయిక లేదా అంటే ఫోన్ ద్వారా మీకు తెలిసినటువంటి ఒక న్యూస్ చాలా ఆనందాన్ని ఇస్తుంది. 10వ తేదీ సాయంత్రం 4:16 నుంచి 13వ తేదీ వరకు ఉండే సమయాన్ని కనుక పరిశీలిస్తే ఇది కొద్దిగా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇక 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మీనరాశి వారికి చాలా చాలా అనుకూలతను, యోగాన్ని ఇస్తుంది. ఇవి మీనరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. నారాయణ జ్యోతిష్యాలయం వారు దీర్ఘకాలికంగా ఎవరైతే రకరకాలైనటువంటి శరీర నొప్పులతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ నొప్పులు తొలగిపోవటం కోసం కొంతమంది ప్రముఖమైనటువంటి ఆయుర్వేద వైద్యుల యొక్క సలహాలు, సూచనలు తీసుకొని వారి సమక్షంలో వారితోటి ఒక దివ్య ఔషధం తయారు చేయించడం జరిగింది. దాని పేరు త్రిశక్తి తైలం. ఇది వాడిన తరువాత వితిన్ 2 to 3 days, 2-3 రోజులలోనే 10 సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నటువంటి నొప్పులు కూడా మీరు నివారించుకోగలుగుతారు. అంత గొప్పగా పనిచేస్తే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అన్నీ కూడా ఆయుర్వేద మూలికలతో తయారు చేయించబడినటువంటి తైలం ఇది. కావలసినటువంటి వారు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి దాని వివరాలు తెలుసుకోగలరు. శుభం.